అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే హామీమ్ అస్సజ్దహ ఇరవై ఆరు నుంచి ముప్పై రెండవ ఆయత వరకు నాలుగవ రుకు. ఈ సత్య తిరస్కారులు అంటున్నారు, ఈ ఖురాన్ని ఎంతమాత్రం వినకండి, ఇది వినిపించబడినప్పుడు ఇందులో కలకలం రేపండి, బహుశా ఈ విధంగా వీరు ఆధిక్యత నొత నొందగలరు. ఈ తిరస్కారులకు మేము కఠిన శిక్షను చవిచూపించి తీరుతాము. వీరు చేస్తూ ఉన్న నికృష్టమైన చేష్టలకు సంపూర్ణ ప్రతిఫలం వీరికి ఇవ్వడం జరుగుతుంది. అది నరకం. అల్లాహ శత్రువులకు ప్రతిఫలంగా ప్రాప్తించేది అందులోనే చిరకాలానికి వారి ఇల్లడి నెలకొంటుంది. అది ఇది శిక్ష వారు మా వచనాలను తిరస్కరిస్తూ ఉన్న నేరానికి. అక్కడ ఈ తిరస్కారులు అంటారు, మా ప్రభు కాస్త మాకు చూపించు మమ్మల్ని దారి తప్పించిన ఈ జిన్నుల్ని మానవుల్ని. మేము వారిని కాళ్ల క్రింద నలిపివేస్తాము, వారు అతి అతి హేయంగా నీచంగా చితికిపోవాలని. ఎవరైతే అల్లాహ మాత్రమే మా ప్రభు అని అన్నారో, తరువాత దాని మీద స్థిరంగా నిలబడ్డారో, నిశ్చయంగా వారి కొరకు దైవదూతలు అవతరిస్తారు. వారికి ఇలా చెబుతారు, భయపడకండి, బాధపడకండి, ఆనందించండి. మీకు వాగ్దానం చేసిన స్వర్గ శుభవార్త పట్ల మేము ఈ ప్రపంచ జీవితంలోనూ మీకు తోడుగా ఉన్నాము, పరలోకంలోనూ తోడుగానే ఉంటాము. అక్కడ మీరు ఏది కోరుకున్నా అది మీకు ప్రాప్తమవుతుంది. అక్కడ మీరు దేన్ని ఆశించినా అది అది మీకు సొంతమైపోతుంది. ఇది క్షమాశీలుడు కరుణామయుడు అయిన స్వామి ద్వారా ప్రాప్తించే ఆతిథ్యం. ఇరవై తొమ్మిదవ వివరణ. ఇది పరమప్రభు అల్లాహ్ అనుసరించే స్థిరమైన శాశ్వత సాంప్రదాయం. ఆయన చెడు సంకల్పం, చెడు కోరికలు పెంచుకునే మానవులకు ఎన్నడూ మంచి సహచరులను ఇప్పించడు. వారికి వారి ప్రవృత్తుల రీత్యా చెడు సహచరులనే ఇప్పిస్తాడు. ఆ పైన వారు ఎంతగా చెడు పతనాలలో లోతుగా పాతుకుపోతూ ఉంటారో అంతగానే దుష్టతరమైన మనుషులు, శైతానులు వారికి తోడవుతూ ఉంటారు. వారే వారి సలహాదారులు, సహచర కార్యకర్తలుగా రూపొందుతూ ఉంటారు. కొందరు ఫలానా పెద్ద మనిషి అయితే స్వతహాగా మంచివారే, కానీ ఆయనకు దుష్టులైన స్నేహితులు లభించారు అని అంటారు. కానీ అది ఇది వాస్తవికతకు విరుద్ధమైన విషయం. సహజ ధర్మం ఏమిటంటే ప్రతి వ్యక్తికి అతను ఎటువంటి వాడో ఎటువంటి మిత్రులే అటువంటి మిత్రులే ప్రాప్తమవుతారు. ఒక సజ్జనుని వెంట దుష్టులైన వారు తోడుగా ఏర్పడినా వారు అతనితో పాటు ఎంతో కాలం తోడుగా ఉండలేరు.
అదేవిధంగా దుష్ట సంకల్పం గల దుశ్శీలుడైన వ్యక్తితో పాటు సజ్జనుడు, సౌజన్యశీలురైన వారి సాహచర్యం యాదృచ్ఛికంగా ఏర్పడినా అది ఎంతో దూరం కొనసాగజాలదు. దుష్టుడైన వ్యక్తి సహజ సిద్ధంగా దుష్టులైన వారినే తన వైపునకు ఆకర్షిస్తాడు. చెడ్డవారే అతని వైపునకు ఆకర్షితులవుతారు. ఏ విధంగానైతే మాలిన్యం ఈగలను ఆకర్షిస్తుందో, ఈగలు మాలిన్యం వైపునకు ఆకర్షితులవుతాయో ఇది అంతే. వారు ముందు వెనకనున్న ప్రతి దాని దాన్ని అందమైనదిగా తీర్చిదిద్ది చూపెడతారన్న దాని భావం వారు వీరికి నమ్మకం కలిగిస్తారన్న మాట. మీ గతం కూడా ఎంతో మహత్తరమైంది, భావి కూడా అత్యంత ఉజ్వలమైంది అని చెబుతారు. వారు వీరి కళ్ళకు ఎక్కించే కళ్ళజోడు వల్ల వీరికి అన్ని వైపులా పచ్చపచ్చగానే అగుపించేది. వారు వారికి చెబుతారు, మిమ్మల్ని విమర్శించేవారు తెలివిలేనివారు. వీరు చేసేదేవైనా కొత్తగా చేస్తున్నారా? ప్రపంచంలో వృద్ధి చెందేవారంతా వీరు చేసేదే చేస్తారు. ఇక మున్ముందు పరలోకం అంటూ ఏదీ లేనేలేదు. అందులో తమరు తమ ఆచరణలకు జవాబు చెప్పుకోవలసిన అవసరమూ లేదు. కానీ ఒకవేళ కొందరు బుద్ధిహీనులు వాదించే విధంగా అది సంభవించినా మిమ్మల్ని ఇక్కడ వరప్రసాదాలను అనుగ్రహిస్తూ ఉన్న దైవం అక్కడ మిమ్మల్ని బహుకరణలతో కృపాకటాక్షాలతో సత్కరించి తీరుతాడు. నరకం మీకోసం కాదు. దైవం ఇక్కడ ఎవరినైతే తన వరప్రసాదాలకు వంచితులుగా చేశాడో వాస్తవానికి అది వారి కోసమే సిద్ధమై ఉంది అని నమ్మబలికేవారు. ఇది తిరస్కారుల పంధాలలో తిరస్కారుల పథకాలలో ఒకటి. దీని ద్వారా వారు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని పరాజయం పాలు చేయాలని కోరుకునేవారు. వారికి బాగా తెలుసు, ఖురాన్లో విపరీతమైన ప్రభావశీలత ఉంది. దాన్ని వినిపించే మానవుడు కూడా ఏ స్థాయి మనిషో వారికి బాగా తెలుసున్న విషయమే. ఈ వ్యక్తిత్వంతో పాటు ఆయన దాన్ని అందజేసే మనోహర శైలి ఎంత ప్రభావవంతమైందో వారికి ఎరుకే. ఈ మహోన్నత స్థాయి గల వ్యక్తి నోట ఇంత మనోజ్ఞమైన విధంగా ఈ అద్భుత వాణిని ఎవరు విన్నా అతను కడుకు గాయపడి విల్వల్లాడిపోతూ విడి విడి పడిపోయి తీరుతాడని వారు అర్థం చేసుకున్నారు. అందువల్ల వారు ఈ కార్యక్రమం ఎలా రూపొందించుకున్నారు? ఈ వాణిని తాము వినకూడదు, మరెవరిని విననివ్వరారు. మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని దాన్ని వినిపించడం మొదలెట్టగానే బాగా గలాభా చేయాలి, చప్పట్లు చరచాలి, వినాదాలు చేయాలి, అభ్యంతరాల వర్షం కురిపించాలి, బాగా గోల చేసి ఆయన ధ్వని అందులో అణిగిపోయేలా చేయాలి. ఈ ఉపాయం వల్ల వారు దైవ ప్రవక్తను ఓడించగలమని ఆశించారు. అంటే ప్రపంచంలోనైతే వీరు తమ నాయకులు, గురువులు, వంచకులైన శైతానుల సంజ్ఞలపై నాట్యం చేస్తున్నారు. కానీ ప్రళయ దినాన ఈ నాయకులు తమను ఎక్కడికి చేర్చారో తెలిసిపోయినప్పుడు ఈ జనులే వారిని ఆడుపోసుకుంటారు. వారు ఏ విధంగానైనా తమ చేజిక్కినట్లయితే తాము వారిని కాళ్ల క్రింద నులిమివేయాలని కోరుకుంటారు. ఇంతవరకు తిరస్కారులను వారి మొండితనానికి, సత్య విరోధానికి కలిగే పర్యవసానాల పట్ల హెచ్చరించడం జరిగింది. ఇప్పుడు విశ్వసించిన వారి వైపునకు, ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం వైపునకు సంబోధన మరలుతుంది. అంటే కేవలం యాదృచ్ఛికంగా అల్లాహను తమ ప్రభువు అని పలికి ఊరుకుండిపోలేదు. ఇంకా అల్లాహను తమ ప్రభువుగా ప్రకటిస్తూనే దానితో పాటు ఇతరుల్ని తమ ప్రభువుగా చేసుకుంటూనూ ఉండే తప్పు చేయలేదు. ఒకసారి ఈ విశ్వాసాన్ని స్వీకరించిన తరువాత మరి జీవితాంతం దాని మీద నిలకడ కనబరిచారు. దానికి భిన్నమైన ఏ విశ్వాసాన్ని అవలంబించలేదు. ఈ విశ్వాసంతో పాటు మరే మిథ్యా విశ్వాసాల్ని మిశ్రమం చేయలేదు. తమ ఆచరణాత్మక జీవితంలోనూ తౌహీద్, దేవుని ఏకత్వం, విశ్వాసం వల్ల తారసపడే ఆవశ్యకతల్ని, బాధ్యతల్ని నెరవేరుస్తూ ఉన్నారు. తౌహీద్ పట్ల స్థిరత్వం, నిలకడ అంటే భావం ఏమిటి? దీన్ని ప్రవక్త మహానీయులు, ప్రఖ్యాత సహచరులు ఈ విధంగా విశదీకరించారు. హజరత్ ఆనస్ రజీ ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: చాలామంది జనులు అల్లాహను తమ ప్రభువు అన్నారు. కానీ వారిలో చాలామంది తిరస్కారులైపోయారు. మరణం ఆసన్నమయ్యే వరకు ఆ విశ్వాసంపైనే నిలకడ కనబరిచిన వ్యక్తియే స్థిరత గలవాడు. ఇబ్ను జరీర్, నసాయి, ఇబ్ను హాబీ, హాతిమ్ హదీస్లు. హజరత్ అబూబకర్ సిద్దిక్ రజీ అల్లాహ్ దీన్ని విశదీకరిస్తూ ఆ విశదీకరిస్తారు. ఆ పైన అల్లాహతో పాటు మరెవరిని సహవర్తులుగా ఎంచలేదు. ఆయన తప్ప ఇతర ఏ ఆరాధ్యుని వైపు నా శ్రద్ధ చూపలేదు. ఇబ్ను జరీర్. హజరత్ ఉమర్ రజీ అల్లాహ.